Hello everyone, welcome to Square Talks. This is Ashrita. ఈరోజు మనతో ఉన్నారు బసంత్ అండ్ మనం మాట్లాడబోతున్నాము AI గురించి. So AI is taking over the market as we all know. And so we'll be discussing how AI is going to be changing the job roles and market ఎలా షిఫ్ట్ అవుతుంది అని మనం ఈరోజు మాట్లాడబోతున్నాం. హలో బసంత్.
హాయ్. సో ఈరోజు మనం మార్కెట్ ఎలా మారుతుంది, దాంతోపాటు స్టూడెంట్స్ కాంటెక్స్ట్లో కూడా కొంచెం మాట్లాడదాం. Student how they should be prepared for the upcoming AI. So ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు like let's say some 10 years back ఏంటంటే you could, or let's say even 20 years back, 20 years back ఏంటంటే you could basic ఒక కంప్యూటర్, బేసిక్ కంప్యూటర్ ఎలా వర్క్ అవుతుంది, ఒక సాఫ్ట్వేర్ తాలూకా జస్ట్ ఫిలాసాఫికల్ ఐడియా అంటే this is how it is supposed to work, అలా అది వస్తే చాలు కంపెనీస్ తీసుకునేవి. And companies used to train. So ఇలా మేము అంటే ఈ కంపెనీలో వర్కింగ్ మెథడాలజీ ఇలా ఉంటుంది. సో అది వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి కొన్ని నెలల పాటు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు జాబ్స్లో వాళ్ళు అంటే యాక్చువల్ వర్క్ ఇచ్చేవారు.
Yeah!
That is the story 20 years back. ఇప్పుడు 10 years back story ఎలా మారింది? మీకు ఆల్రెడీ ఫిలసాఫికల్ ఐడియాతో పాటు లైట్గా కొంచెం బిల్డ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో that ఎందుకంటే మీకు ట్రైనింగ్ కోసం మేము అంతంత టైం స్పెండ్ చేయలేం. You already have a lot of tools, you have internet. ఇప్పుడు ఏంటంటే మనకి 2016లో జియో రివల్యూషన్ వచ్చింది, ఇంటర్నెట్ రివల్యూషన్.
అవును.
సో ఏంటంటే చీప్ ఇంటర్నెట్ చాలా చీప్గా వచ్చింది, హెవీ అమౌంట్స్లో వచ్చింది. సో అప్పుడు ఏంటంటే బీటెక్ చదువుతున్న వాళ్ళు ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఇంటర్నెట్ ఉంది, just make good use of it, learn a lot of things, so that మీరు జాబ్ వచ్చి రాగానే జస్ట్ మేము ఒక నెల రోజుల ట్రైనింగ్ తోటి మీరు యాక్చువల్లీ దిగిపోగలగాలి పని చేయడానికి.
సెల్ఫ్ లెర్నింగ్ మీద ఫోకస్ కొంచెం చేంజ్ అయింది.
Self learning, exactly. So that which was not the case 20 years back.
Yeah!
So 20 years back ఇంత ఇంటర్నెట్ లేదు, just not.
లేదు.
So 20 years back ఎలా ఉండేది? You're not really expected to have a lot of capabilities. మీకు అన్ని ఎక్కువ వచ్చని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే ట్రైనింగ్ మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ ఉంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఈ ఏఐతో ఏంటంటే ఇప్పుడు చాలా మారిపోయింది సీన్.
యాహ్!
సో ఏంటంటే ఇప్పుడు ఇంటర్నెట్ ఉంది, ఏఐ ఉంది. ఏంటంటే మీకు AI people are using it for customized learning. ఇప్పుడు ఏంటంటే ఒక క్లాస్లో ఒక 60 మంది ఉంటారు. ఒక టీచర్ చెప్పేది ఏంటంటే అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ ఎందుకంటే ఒక్కొక్కరి ఒక్కొక్క స్ట్రెంత్ ఉంటుంది.
కాదు.
కొందరు అనలిటికల్ క్యాపబిలిటీ ఎక్కువ ఉంటుంది, కొందరికి మెమరీ స్కిల్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్కరికి ఈజీగా అర్థమవుతుంది. ఒకరికి ఈజీగా అర్థమైన అదే టాపిక్ ఇంకో టాపిక్ ఏంటంటే వాళ్ళకే కష్టంగా ఉండొచ్చు. సో ఏఐ వచ్చాక ఏంటంటే మీకు ఏఐ యూసేజ్లో you can have a customized teacher. So మీరు చెప్పొచ్చు ఏఐకి, నాకు నాకు ఈ సబ్జెక్ట్ ఎంత బాగొచ్చు, ఈ సబ్జెక్ట్ ఇలా వచ్చు, ఈ సబ్జెక్ట్ ఇలా రాదు. This is my learning style. So, నేను ఇలా నేర్చుకుంటే నాకు ఇలా నేర్పిస్తే ఈజీగా అర్థమవుతుంది. సో, ఇన్ని క్యాపబిలిటీస్ మీకు ఏఐతో ఉండగా, ఇప్పుడు కంపెనీస్ ఏంటంటే మీకు ఎక్కువ నేర్పించే ఎక్స్‌పెక్టేషన్స్ వాళ్ళకి లేవు. వచ్చి రాగానే from the go
They expect you to be able to work immediately.
work exactly.
హ్మ్.
Production level code. ఒక జస్ట్ అంటే ఈ వీడియోలో నేను మోస్ట్‌లీ కంప్యూటర్ సైన్స్ ఇంజినీర్స్ గురించి మాట్లాడబోతున్నాను. ఓన్లీ సాఫ్ట్‌వేర్ జాబ్స్ ఆస్పెక్ట్‌లో. మిగతా వాటి గురించి నాకు ఎక్కువగా తెలీదు.
ఓకే.
సో, వాళ్ళకేంటంటే మనం కాలేజ్‌లో రాసే కోడ్‌కి, బయట కంపెనీలో ప్రొడక్షన్ కోడ్‌కి చాలా డిఫరెన్స్ ఉంటది.
యెస్.
సో, వీళ్ళు కంపెనీ ఎక్స్‌పెక్టేషన్ ఏంటంటే మీకు ఆల్రెడీ అవన్నీ వచ్చుండాలి. We can't spend a lot of time training you.
Yeah!
ఎందుకంటే మీరు ఆల్రెడీ వచ్చి రాగానే మీరు పని చేయగలగాలి. మీకు AI టూల్స్ కూడా ఇస్తాం. ప్రీమియం సబ్స్క్రిప్షన్స్ ఇవన్నీ ఉంటాయి కంపెనీస్‌కి. సో, వాటితోటి మీరు అప్పటికప్పుడు నేర్చుకోగలగాలి. Most important is learning how to learn. మీరు ఎలా నేర్పిస్తే మీరు నేర్చుకోగలరో మీరు అట్‌లీస్ట్ అది తెలుసుకొనొస్తే. ఎందుకంటే మీరు కాలేజ్ టైమ్‌లో మీరు జావా ప్రాక్టీస్ చేసి ఉండొచ్చు. కంపెనీకి వెళ్ళాక గో గాని, పైథాన్ గాని ఏదైనా ఉండొచ్చు. Fundamentals are the same.
హ్మ్.
But ఎలా నేర్చుకోవాలో గనక మీరు తెలుసుకోగలిగితే, what is the right way to learn అది మీరు తెలుసుకోగలిగితే మీరు కంపెనీకి వెళ్ళాక నీట్‌గా నేర్చుకోవచ్చు. సో, ఇప్పుడు AI వల్ల ఏంటంటే మీకు అది ఫాస్ట్ అయిపోయింది. సో, కాలేజ్ స్టూడెంట్స్ ఏంటంటే దీన్ని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి అంటే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఏ రేంజ్‌లో ఉంటాయి జాబ్స్‌లోకి జాయిన్ అయ్యాక.
అవును. ఇంకో క్వెషన్ ఏంటంటే ఇప్పుడు జాబ్ AI వచ్చే కొద్ది lot of job roles are being automated. So, ఇప్పుడు మీరు because lot of people are saying కి జాబ్స్ డిసపియర్ అయిపోతూ ఉంటాయి. అండ్ రిసెషన్ కూడా నడుస్తుంది ఇప్పుడు. సో, కానీ some people are also saying that lot more job opportunities will be opening up. So, దాని మీద మీ టేక్ ఏంటి? Like what kind of roles can we be expecting in the coming years or in with this AI revolution?
Okay. So, this is a big question. So, I would like to answer in 2 parts.
Okay.
So, first ఏంటంటే పోయే రోల్స్ ఏంటి? అండ్ రెండోది నెక్స్ట్ అంటే కొత్త రోల్స్ మనకి ఎలా క్రియేట్ అవ్వచ్చు. అండ్ నేను ఇంకొక అంటే ఇప్పుడు AI గురించి బయట ఉన్న నెరేటివ్ కూడా ఒకసారి చెప్తాను.
హ్మ్.
ఓకే. సో, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ నెరేటివ్‌తో స్టార్ట్ చేద్దాం. AI simple. మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేస్తారు. మీరు చాట్ జీపీటీ ఏదో క్వెషన్ అడుగుతారు. ఆ చాట్ జీపీటీ ఏంటంటే మీకు కస్టమైజ్డ్ ఒక ఆన్సర్ ఇస్తది. సో, ఇక్కడ ఏమవుతుంది? మీరు క్వెషన్ అడుగుతున్నారు. సో, చాట్ జీపీటీ సర్వర్స్‌కెళ్తుంది. వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఈ ప్రతి ఒక్క పదాన్ని వాళ్ళు అనలైజ్ చేసి, ప్రతి ఒక్క వర్డ్‌ని అనలైజ్ చేసి, సో, ఈ క్వెషన్‌కి ఇది మీనింగ్ అయ్యుండొచ్చు అని అది అర్థం చేసుకొని, ఆ క్వెషన్‌కి దానికి తగినట్టు ఆన్సర్ ఇవ్వడం. సో, ఇప్పుడేంటంటే ఈ మీ వర్డింగ్‌కి దాని రీజనింగ్ అంటే మీ వర్డింగ్‌కి రైట్ మీనింగ్ దాన్ని అర్థం చేసుకోవడం అంటే హెవీ ప్రాసెస్ ఓరియెంటెడ్ ఉంటది.
అవును.
It's not so easy. ఎందుకంటే వాటిలో చాలా కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు రాసేటప్పుడు మీరు ఇంగ్లీష్‌లో ఏదో క్వెషన్ టైప్ చేసేటప్పుడు మీరు ఒకవేళ టైపింగ్ మిస్టేక్ చేశారనుకోండి, ఏఐకి ఎలా తెలుస్తది? So, AI has to consider all the possibilities.
Yes.
And అదే మీరు క్వెషన్‌లో మీరు గ్రామర్ మిస్టేక్ ఏదో చేసి ఉండొచ్చు.
హుహు.
సో గ్రామర్ మిస్టేక్ ఒకవేళ మీరు చేస్తే ఏఐ ఎలా అర్థం చేసుకుంటుంది ఎగ్జాక్ట్గా? సో ఏంటంటే there are lot of things here. So అలా మీరు అడిగే క్వశ్చన్ని అది నీట్గా అర్థం చేసుకోవాలంటే it has to process a lot. So అంత లాట్ ఆఫ్ ప్రాసెసింగ్ చేయాలంటే దానికి స్పెషలైజ్డ్ హార్డ్వేర్ కావాలి. ఆ స్పెషలైజ్డ్ హార్డ్వేర్ ఏంటంటే దాన్ని డిజైన్ చేస్తున్న కంపెనీ ఎన్విడియా.
హ్మ్.
సో ఈ ఎన్విడియా ఏంటంటే ఇప్పుడు హైయెస్ట్ అంటే I think Nvidia is worth $4 trillion. I think almost Indian జీడిపికి equivalent ఆ కంపెనీ, జస్ట్ వన్ కంపెనీ తాలూకా నెట్వర్త్.
జీడీపీకి.
సో ఇప్పుడు యాక్చువల్లీ ఏమవుతుందంటే, సో ఆ కంపెనీ అనేది చిప్స్ డిజైన్ చేస్తుంది. ఏ కంపెనీ పేరు నాకు గుర్తు రావట్లేదు, but some company actually prepares the hardware to be used for data centers. ఇప్పుడు మనకి వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ పెడతారంటుంది. సో డేటా సెంటర్ పెడతారంటే ఏం పెడతారు? అక్కడ తీసుకొచ్చి కొంచెం హార్డ్వేర్ పెట్టి ప్రాసెసింగ్ క్యాపబిలిటీస్.
హ్మ్.
సో ఎవరైనా ఎక్కడైనా క్వశ్చన్ అడిగితే మీకు ఇంటర్నెట్ ద్వారా ఆ పాయింట్స్ వచ్చి ఆ డేటా సెంటర్స్ దాన్ని ప్రాసెస్ చేసి దానికి కావాల్సిన ఆన్సర్ని పంపిస్తాయి. So that is the job of data. So ఇప్పుడు వేరే కంపెనీస్ ఏంటంటే ఈ డేటా సెంటర్స్ని యూజ్ చేసుకొని, సో మీరు మా ChatGPT website, so back ఎండ్లో అది పనిచేసేది ఒక డేటా సెంటర్ మీద, ఆ డేటా సెంటర్ ఎక్కడ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ కంపెనీస్ ఏవైతే ఈ డేటా సెంటర్ని యూజ్ చేసుకుంటున్నాయో అవి they have to remain profitable.
Yeah!
So అవి ప్రాఫిటబుల్గా ఉన్నంత వరకు డేటా సెంటర్స్ని యూజ్ చేస్తాయి. ఎందుకంటే వాటికి ఎక్కడైనా లాసెస్ వచ్చాయనుకోండి, ఇంకా డేటా సెంటర్ని యూజ్ చేయకపోతే కొత్త ఆర్డర్స్ రావు, కొత్త ఆర్డర్స్ రాకపోతే కంపెనీకి లాభాలు తగ్గిపోతే, కంపెనీ లాభాలు తగ్గితే నెట్వర్త్ తగ్గిపోతుంది.
హ్మ్.
సో ఎన్విడియా లాంటి కంపెనీస్ ఏం చేస్తుంటాయి, ఈ ఎవరెవరైతే ఏ వీటిని తయారు చేస్తున్నారు, like Anthropic for Claude, ChatGPT అవనివ్వండి, లేదా ఆరకిల్, ఇలాంటి ఇంకా ఇంకా కొన్ని డేటా సెంటర్స్ ఏంటంటే వాళ్ళు ఈ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. Okay.
So keep buying our hardware అని.
ఓకే.
సో ఇలా చేసే కొద్దీ ఇన్ఫ్లేటెడ్ ప్రైస్ అలా అవుతుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు కన్సిస్టెంట్గా. ఇన్వెస్ట్ చేయడం వల్ల ఈ కంపెనీస్ ఏంటంటే చీప్గా ఇస్తున్నాయి వీటి సర్వీసెస్ని కంపెనీస్కి, సాఫ్ట్వేర్.
హ్మ్.
సో ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ అవుతుందో, ఎప్పుడైతే ఇన్వెస్టర్స్ ప్రాఫిట్స్ అడుగుతారో, ఎందుకంటే already these companies are loss making.
హుహు.
OpenAI taluka net worth $500 billion. OpenAI taluka net worth $500 billion, but actually దాని రెవెన్యూ లాసెస్లో ఉంది.
యాహ్!
యా, సో ఇప్పుడు ఏంటంటే అది ఇంకా ఎక్కువగా లాసెస్ తయారు చేసిందంటే అది ఆగిపోద్ది. సో ఇన్వెస్టర్స్ ప్రాఫిట్స్ కోసం అడుగుతారు కదా. సో ఇన్వెస్టర్స్ ప్రాఫిట్స్ అడిగినప్పుడు వీళ్ళు ఏం చేస్తుంటారు, మరి ఇంకా సబ్స్క్రిప్షన్ ప్రైజెస్ పెంచుతారు. సో ఈ కంపెనీస్ ఏం చేస్తుంటాయంటే ఇప్పుడు ఏఐ టూల్స్ మా దగ్గర ఉన్నాయి, 10 మంది చేసే పనిని ఒకే రోజు ఇది చేసేస్తున్నాయి, సో 10 మందిని తీసేసి నేను ఏఐ ఒక్కరిని పెట్టుకుంటాను అని అనుకోవచ్చు.
ఓకే. హుహు.
దాని ఒకసారి దాని సబ్స్క్రిప్షన్ ప్రైస్ పెరిగిపోయింది అనుకోండి, 10 మందిని కాదు కనీసం ఇద్దరినైనా ఉంచుదాం, ఎందుకంటే that will probably prove to be cheaper అని కంపెనీకి అనిపించవచ్చు.
ఓకే.
సో ఏంటంటే ఏఐ వల్ల జాబ్స్ కొన్ని పోతాయి. బట్ ఏంటంటే దీన్ని ఏంటంటే ఇది యాక్చువల్లీ ఇంటర్నెట్లో మీరు చదవచ్చు, AI bubble నేను చదివితే ఈ ఇన్వెస్ట్మెంట్ డయాగ్రామ్ ఒకటి వస్తుంది, దాని గురించి మీరు చదివితే.
హుహు. ఓకే.
So AI is here to stay, but కొన్ని జాబ్స్ ఇప్పుడు పోతాయి, ఆ తర్వాత మళ్ళీ ఇవే జాబ్స్ తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇన్ని కాకపోవచ్చు.
ఓకే.
ఇప్పుడు 10 మంది పోవచ్చు, తర్వాత వాటిలో మళ్ళీ ఒక ఇద్దరిని తీసుకోవచ్చు. ఏఐ డెఫినెట్లీ ఉంటుంది, ఏఐ పోయే అవకాశం లేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు ప్రెసెంట్ జాబ్స్ ఎలా, వాటి సీన్ ఎలా అవుతుంది అంటే, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో హైరార్కీ మనం చూసుకుంటే, అంటే లో ఓపెనింగ్ రోల్ నుంచి ఒక సీనియర్ మోస్ట్ రోల్కి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, ఓపెనింగ్ రోల్లో వాళ్ళు చేసేది ఎక్కువ కోడింగ్, కోడింగ్, కోడింగ్ అంతే.
Execution and
Execution, exactly, only the word, only execution from get go, get set go top.
హ్మ్.
So వాళ్ళ ఎగ్జిక్యూషన్ కూడా ఏంటంటే లోయెస్ట్ రోల్ ఏంటంటే నాకేం చెప్తే నేను అది చేస్తాను.
ఆ!
ఇంకా కొంచెం సీనియారిటీ వచ్చే కొద్దీ నేనే కనుక్కుంటాను, కనిపెడతాను ఏం చేయాలి వర్క్, అది నేను ఎగ్జిక్యూషన్ చేస్తాను. సో కనిపెట్టడం అనేది ఎక్స్పీరియన్స్ తోటి వస్తుంది. ఇంకొంచెం సీనియారిటీ పెరిగింది అని అంటే అప్పుడు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ని సాల్వ్ చేసి ఎగ్జిక్యూట్ చేసే వాళ్ళకి ఇస్తాం.
సో, అబ్స్ట్రాక్ట్ అవుతూ ఉంటది.
ఇంకా Exactly exactly abstraction.
Abstraction happens.
So seniority పెరిగే కొద్ది.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే AI can help you in problem solving, but AI cannot solve the problem for you exactly.
Okay.
Okay, so మీకు ఏఐ అనేది ఎగ్జిక్యూషన్లో మీకు చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
నేను యాక్చువల్లీ ఒక రోజులో రాసే కోడ్ని ఏఐతోని యూజ్ చేసి కరెక్ట్ ప్రాంప్టింగ్ ఒకవేళ నేను చేస్తే మేబీ 1 అవర్లో నేను చేసేయచ్చు. 8 అవర్స్లో నేను చేసే పని ఏఐ యూజ్ చేసుకుని 1-1.5 అవర్లో నేను చేసేయచ్చు. పాసిబుల్.
యాహ్!
సో AI execution రోల్స్ని eliminate చేసే అవకాశాలు ఆల్రెడీ కనిపిస్తున్నాయి, ఇంకా ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
సో ఇప్పుడు జనరల్గా సరే మరి కాలేజ్ నుంచి వచ్చే స్టూడెంట్స్ మరి ఎగ్జిక్యూషన్ కదా చేస్తారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు బీటెక్లోనే ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు ఎగ్జిక్యూషన్ నేర్చుకొని ఏఐ టూల్స్ని కరెక్ట్గా ఎలా యూటిలైజ్ చేసుకోవాలో నేర్చుకొని వాళ్ళ కంపెనీలోకి ఇంకా అడుగు పెట్టాలి.
అవును. హ్మ్.
ఎందుకంటే స్పూన్ ఫీడింగ్ అనేది ఇంకా ఉండే అవకాశాలు తగ్గిపోతుంటాయి. Because company మీరు చాలా ఇన్వెస్ట్ చేయాలి ఫస్ట్ మీకు నేర్పించడానికి.
హ్మ్.
మీరు ఒక సంవత్సరం పాటు అలా నేర్చుకుంటూనే ఉంటారు కంటిన్యూస్గా. అప్పుడు మీరు యాడ్ చేసే వాల్యూ కంటే కంపెనీకి మీ ట్రైనింగ్ ఖర్చు కొంచెం ఎక్కువ ఉంటుంది. So it's an investment.
They won't want that.
Exactly, no one would want it. So ఏంటంటే మీ వాళ్ళని ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, ఇవన్నీ వచ్చిన వాళ్ళనే నేను తీసుకుంటాను అనే అవకాశాలు కూడా ఉంటాయి.
Yeah!
So that is number 2. And number 3, yeah, so number 2, long story short, opening roles actually పోయే అవకాశాలు ఎక్కువ. And of course senior most roles are ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే someone has to solve the problem. ఎవరైనా వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేయాల్సిందే. ఏఐ యూస్ చేసుకొని నేను ఎగ్జిక్యూషన్ మాత్రం చేయించగలను, కానీ ఏఐతో ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయించే అవకాశాలు లేవు, అంత ఈజీ కాదు.
హ్మ్.
సో, నెక్స్ట్ థర్డ్, కొత్త రోల్స్ ఏమొచ్చే అవకాశాలున్నాయి.
అవును.
సో, కొత్త రోల్స్ ఏంటంటే everything is a prediction present. నేను చేయబోయేదైనా ప్రిడిక్షనే. బట్ నేను లింక్డ్ఇన్‌లో అబ్జర్వ్ చేసిన ఒక స్టోరీని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో, ఇది యూఎస్‌కి సంబంధించింది. సో, యూఎస్‌లో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇన్స్యూరెన్స్ ఉంటది. ప్రతి ఒక్కరికి సో, ఎవరైనా హాస్పిటల్‌కి వెళ్లారంటే వాళ్ళు వాళ్ళకున్న ఇన్స్యూరెన్స్‌ని చూపిస్తారు. అండ్ హాస్పిటల్స్ ట్రీట్మెంట్ చేస్తాయి. ఆ తర్వాత ఇన్స్యూరెన్స్ ప్రొవైడర్స్‌తో వాళ్ళు వాళ్ళు డీలింగ్ చేసుకుంటారు. ఎంత డబ్బులు వాళ్ళ నుంచి వస్తాయని. సో, ఇప్పుడేంటంటే ఇన్స్యూరెన్స్ కంపెనీస్ ఉంటాయి కదా! వాళ్ళే AI use చేస్తున్నారు. AI use చేసుకొని ఏంటి, ఈ సింప్టమ్స్‌తో వచ్చినోడికి ఈ ట్రీట్మెంట్ వీళ్ళు కరెక్ట్‌గానే చేశారా లేదా? రాంగ్ ట్రీట్మెంట్ ఏమైనా చేసి, సో, కడుపు నొప్పి వచ్చినోడికి కాళ్ళకి ఎక్స్‌రే ఏదో తీయించారు లేదా తలకి ఎక్స్‌రే ఏదో తీయించారనుకోండి. అది అక్కర్లేదు. సో, ఏంటంటే డాక్టర్స్ వీళ్ళు హాస్పిటల్స్ వీళ్ళు ఇలాగ యాడ్ చేసుకొని ఎక్స్‌ట్రా బిల్లింగ్ చేసుకొని వీళ్ళ నుంచి ఎక్స్‌ట్రా క్లెయిమ్ చేసుకుంటున్నారనే భయం వాళ్ళకుంటది.
అవును.
సో, వాళ్ళేం చేస్తారు, AI use చేసుకొని ఓకే, ఈ సింప్టమ్స్‌తో వచ్చారు. బట్ వీళ్ళకి ఇది రాంగ్ ట్రీట్మెంట్ చేయించారు. సో, ఇది క్లెయిమ్ చేయకూడదు అనేది వాళ్ళు AI use చేస్తుంటే, ఇప్పుడు మెడికల్ ఈ హాస్పిటల్స్ ఏంటంటే వాళ్ళకి ఒక AI కావాలి. ఏంటి, ఆ AI insurance company తాలూకా ఏఐని డామినేట్ చేయాలి. ఆ AI ఏం క్వెషన్స్ అడుగుతుందో ముందే వీళ్ళు గెస్ చేసి కరెక్ట్ ప్రిపరేషన్స్ ఇలాంటివన్నీ చేసుకోవాలి.
So, it's becoming like an AI versus AI thing.
AI, exactly. It's an AI versus AI. So <clears throat> I think ఇలాంటి ఆస్పెక్ట్‌లో AI roles కొత్తగా క్రియేట్ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. But this is for students. వాళ్ళు ఖచ్చితంగా ఇదంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏఐతో it's not going to be easy for the future.
హుహు.
ఎందుకంటే మనం టెక్ ఇండస్ట్రీలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ పోతే 2000 లైక్ 25 ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ రోజు దాకా చూసుకుంటూ పోతే ఎంట్రీ లెవెల్ ఇంజినీర్స్‌కి బార్ పెరుగుతూనే ఉంది కంటిన్యూయస్‌గా.
అవును. అండ్ అది పెరుగుతూనే ఉంటుంది.
అది పెరుగుతూనే ఉంటది కంటిన్యూయస్‌గా. So, it's not going to be easy. Roles ఏంటంటే <clears throat> ఎక్కువగా పని చేయని రోల్స్. యాక్చువల్లీ మేము వినేవాళ్ళం ఏంటంటే లేట్ 90s early 2000స్‌లో ఏంటంటే కంప్యూటర్ ఆన్ చేయడం వస్తే జాబ్ ఇచ్చేవాళ్ళు అని చెప్పేవారు. అంటే they might be exaggerating.
Yeah!
But అలా ఉండేది. ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ ఏం లేవు. మీరు జస్ట్ బేసిక్ అర్థం చేసుకొని వచ్చేయండి. మేమంతా ట్రైనింగ్ ఇస్తాం అనే టైప్‌లో ఉండేవారు. ఇప్పుడేంటి మీరు అన్నీ అర్థం చేసుకొని రావాలి. మేము జస్ట్ మీకు పని కొంత ఇస్తాం అన్నట్టున్నారు. అండ్ ఈ టూల్స్ వల్ల ఏంటంటే కాంప్లికేటెడ్ వర్క్ యాక్చువల్లీ పెరిగిపోతుంది. సింపుల్ వర్క్ అంతా అది చేసేస్తుంది. కాంప్లికేటెడ్ వర్క్ మనకిస్తున్నారు.
హ్మ్.
So, extraordinary problem solving capabilities అయితే ఖచ్చితంగా ఉండాలి. So, you have to be prepared for hard jobs.
చూసారు కదా! ఇక్కడ మనం చర్చించినట్టు AI is shifting roles in the industry. మనము entry level jobs are becoming harder and harder. So, you should come with problem solving capabilities and you should know కి నేర్చుకోవాలి ఎలా? How do I learn? How do I learn better? How do I improve myself better? That is a key skill that students need to have while coming into the industry. And another thing is మన జాబ్ రోల్స్ తగ్గిపోతూ ఉంటున్నాయి. కానీ of course we have more opportunities for AI roles as well. So that's it for today. Thank you for watching Square Talks.